మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీగా రెడీ చేసుకునే టొమాటో వంకాయ ఫ్రై. అయితే ఈ టొమాటో వంకాయ ఫ్రైని బ్యాచిలర్స్ కూడా అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ వంకాయ ఫ్రై కోసం ముందుగా నేను ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకొని చూడండి ఈ విధంగా సన్నగా పొడుగ్గా తరిగేసుకొని ఉప్పు నీళ్ళతో నానబెట్టుకున్నాను. ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవడం మూలన ఏంటంటే వంకాయలు నల్లబడకుండా కండ్ర పట్టకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ఉప్పు నీళ్ళలో కంపల్సరీ నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ వంకాయ ఫ్రైని తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో సుమారుగా టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ వంకాయ ఫ్రైకి కాస్తంత ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఏమనుకోకుండా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని దీన్ని అంతటిని కాస్త చిటపట్లాడిద్దాం. ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగేసుకున్న ఉల్లిపాయలని ఇందులో వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలన్నీ వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ వరకు పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుందాం. టూ మినిట్స్ ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూడు మీడియం సైజ్ టమాటోలు తీసుకొని చిన్న ముక్కలుగా తరిగేసుకొని ఇందులో వేసుకొని టమాటోలు బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని వేయించుకుందాం. చూసారు కదా, టమాటో బాగా మగ్గి గుజ్జులా తయారైంది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి నానబెట్టుకున్నాం కదా వంకాయ ముక్కల్ని, ఆ వంకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకుందాం. దాంతోపాటు టేస్ట్కి సరిపడంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటినీ బాగా కలిపేసుకుందాం. ఈ vankaya curry అండి, ఈ వంకాయ ఫ్రై అనేది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ వంకాయ ఫ్రై చేసుకొని తింటూ ఉంటేనండి సూపర్గా ఉంటుందనుకోండి. ఓకే, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనిద్దాం. కాసేపు తర్వాత మూత తీసి చూసేసరికి చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయలు చక్కగా మగ్గాయి కదా. అదేవిధంగా ఆయిల్ కూడా విడిచిపెట్టాయి చూసారా. ఈ స్టేజ్లో మనం వచ్చేసరికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, చిటికడంతా గరం మసాలా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరీ ఎక్కువ అయితే వద్దండి గరం మసాలా, లైట్గా ఆ ఫ్లేవర్ని మరీ డామినేట్ చేయకుండా వంకాయ ఫ్లేవర్ని కొంచెం అంతే కొంచెం అంత గరం మసాలా పొడి వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో నేను చెప్పినట్టుగానే టేస్టీ టేస్టీ టొమాటో వంకాయ ఫ్రైని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రైని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.